దంగల్ సినిమా ప్రపంచవ్యాప్తంగా రికార్డుల మోత మోగిస్తోంది. డిసెంబర్ 23న రిలీజ్ అయిన దంగల్ 465 కోట్ల గ్రాస్ వసూళ్లతో సంచలనం సృష్టిస్తోంది. 9 రోజుల్లోనే ఈ మొత్తం సాధించడంతో అమీర్ ఖాన్తో పాటు ఆ చిత్ర యూనిట్ చాలా సంతోషంగా ఉన్నారు. ఇక మరో విశేషం ఏంటంటే ఈ జోరు ఇలాగే కొనసాగితే పీకే చిత్రం ప్రపంచ వ్యాప్తంగా సాధించిన 720 కోట్ల మైలురాయిని కూడా దాటడం పెద్ద కష్టం కాదని భావిస్తున్నారు ట్రేడ్ విశ్లేషకులు. రిలీజ్ అయి 10 రోజులైనా బాక్సాఫీస్ దగ్గర దంగల్ జోరు మాత్రం తగ్గలేదు. పీకే వరల్డ్ వైడ్ 720 కోట్లని రాబట్టింది. అది అమీర్ ఖాన్ నటించిన చిత్రమే కావడం విశేషం. కాగా ఇప్పుడు దంగల్ కూడా అమీర్ ఖాన్ చిత్రమే కావడం మరో విశేషం. పెద్ద నోట్లు రద్దయి జనాలు కష్టాలు పడుతున్నప్పటికీ దంగల్ ఈ రేంజ్ లో వసూళ్లు సాధిస్తుండటంతో ట్రేడ్ విశ్లేషకులు సైతం ఆశ్చర్యపడుతున్నారు. ఈ రోజో రేపో దంగల్ చిత్రం 500 కోట్ల క్లబ్ లో చేరడం ఖాయంగా కనిపిస్తోంది. ఆ తర్వాత పీకే రికార్డ్ని బద్దలు కొట్టినా ఆశ్చర్యం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.